జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
ಬೇಡ ಬೇಡ ಮೈಕ್ ಬೇಡ ಅಂತ.
చంద్ర ಏನಪ್ಪ ಏನ್ ಮಾಡ್ತೀವಿ, ಏನ್ ಸೌಂಡ್ ಬರುವ ಸೌಂಡ್ ಮಾಡ್ಲಪ್ಪ.
ಕನ್ನಡದಲ್ಲೇ ಮಾತಾಡ.
జోహార్ వైఎస్ఆర్.
ಸ್ವಲ್ಪ ಗಟ್ಟಿಗೆ ಹೇಳ್ರು.
ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ಎಲ್ಲರ ಕೈ ಹತ್ರ ಒಂದ್ಸತಿ ఫ్యాన్ గుర్తుకే.
ಹಾ, ಇಲ್ಲ ತೆಗೆದಿವಲ್ಲ.
శ్రీ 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 సుంకులమ్మ దేవి పాద పద్మములకి పాద పద్మములకు నమస్కరిస్తూ ఈరోజు నా సొంత
ಮರ್ದೇ ಹೋಗ್ತೀನಿ.
గ్రామములో ఈ ఘన స్వాగతాన్ని సంతోషిస్తూ ఈ సార్వత్రిక ఎన్నికల ప్రచారానికి నన్ను చంద్ర గారు పిలవడం జరిగింది, షఫీ అన్నయ్య పిలవడం జరిగింది. ఈరోజు ప్ర అదేవిధంగా ఈ సార్వత్రిక ఎన్నికలకు గ్రామస్తులందరూ, మన మార్లమడికి గ్రామస్తులు పెద్దలైతేనేమి, అదేవిధంగా సర్పంచ్ గారు, అదేవిధంగా మోహన్ రాజు, అదేవిధంగా వెంకటేషు, నమ్మ బసవరాజు అన్న, వెంకటేష్ అన్న, అదేవిధంగా మా నాగరాజు, గోవర్ధన, మా రాజు, ఇట్లా అందరూ ప్రతి ఒక్క పేరు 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 నా మనసులో తలుచుకుంటూ, ముఖ్యంగా ఈ ఊరు స్వర్గీయ మా మామగారైనటువంటి వెంకట్రామప్పని మనసులో తలుచుకుంటూ, నాకు వెన్నుముక నిలబడి నా రాజకీయ జీవితానికి ప్రతి ఒక్క అడుగుకి ముందడుగు వేయడానికి కారణభూతులైనటువంటి మా వారు కృష్ణమోహన్ గారిని స్మరిస్తూ ఈరోజు అందరికీ ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలకి పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను బంధువులారా. ఈరోజు ఇంత లేటుగా ఎందుకు మా ఊరికి వచ్చింది అని చాలా మంది అడిగారు. ఏ ఇన్ని రోజులు రాలేదు, చాలా రోజుల నుంచి ప్రచారం చేస్తుంది మా అక్క శశికళక్క, ఎందుకు రాలేదు రాలేదంటే, అంటే లాస్ట్ రోజు వచ్చి ఈ రోజు ఒక రోజు ఇక్కడే ఉందాం, మా ఊర్లో ఉందాం అని చెప్పేసి అందుకే ఈ రోజు ఇక్కడ ఉండడం జరగ జరుగుతుంది. కాబట్టి మా అక్క చెల్లెమ్మలందరికీ చెప్తున్నాను, ఈ రోజు పిల్లలందరికీ చెప్తున్నాను, ఈ రోజు ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థిగా మన విరూపాక్ష అన్న గారిని జగనన్న బాణంగా వదిలాడు ఈ ఆలూరు నియోజకవర్గానికి. అదేవిధంగా ఎంపీగా రామయ్య గారిని ఫిక్స్ చేశారు. కాబట్టి మనము ఫ్యాన్ గుర్తుకి రెండు ఓట్లు వేయాలి. ఆ ఓట్లు నంబరు ఒకటి మూడో నంబరు, ఇంకొకటి కూడా మూడో నంబరే. రెండు మూడు మూడు మనము ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి మన మార్లమడికి గ్రామానికి అత్యంత మెజార్టీని ఇచ్చి మన మనము ఏదైనా ముందుకి పని కావాలంటే, అంటే ఇప్పుడు మోహన్ రాజు గారు చెప్పారు, మనకి రోడ్డు అయితేనేమి, కాలువ అయితేనేమి, అదేవిధంగా మంచినీళ్ళు అయితేనేమి, అదేవిధంగా ఏదైనా ఇంకా మంచి మంచి పనులు ఊరికి మనం చేపించుకోవాలంటే మన బూత్లో మనం మెజార్టీకి చూపించుకోవాలి. మనం మెజార్టీ చూపించుకోవాలంటే ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలి. ఇప్పుడు చూడండి, ఉదాహరణకి రోడ్డు వేశారు, ఎన్నో ఏళ్ళ నుంచి రోడ్డు పెండింగ్ ఉన్నా కూడా అప్పుడు దివంగత వెంకటరామప్ప గారు ఆయన ఒక పార్టీలో ఉన్నారు కాబట్టి కొన్ని కొన్ని పనులు చేశాడు. ఊరికి కరెంట్ అయితేనేమి, ఇండ్లు అయితేనేమి, రోడ్డు అయితేనేమి, మళ్ళీ బోర్ వాటర్ అక్కడి నుంచి శ్రీరామ్ నగర్ క్యాంపు నుంచి తీసుకొని వచ్చి మన ప్రజలకి కొంచెం సేవ చేయడం జరిగింది. అందరికీ మన మార్లమడికి అంటే సొంత ఊరు కాబట్టి మేము కూడా పార్టీకి పిలిచినప్పుడు విరూపాక్షన్న లేదన్నా మావి కూడా సొంత ఊరు ఉంది, మా ఊరికి మా నీళ్లు వ్యవస్థ సరిగా లేదు, ఖచ్చితంగా కొంతమందికి ఇండ్లు వచ్చాయి, ఇంకా కొంతమందికి ఇండ్లు రాలేదు, మరి అంటే లేదక్క నేను గెలిస్తే ఖచ్చితంగా మన ఊరికి ఏమన్నా ఒకటి చేస్తాను నేను అని చెప్పి నాకు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు చంద్ర చెప్పినట్లు నీళ్లు మనకి తక్కువ వస్తున్నాయి కాబట్టి ఇక్కడే బోరు పాయింట్ చూసారంట, ఆ బోర్ పాయింట్ వేపిస్తే కూడా మనము కన్వర్ట్ చేసుకొని మంచినీళ్లు ఊరికంతా ఇవ్వచ్చు. కాబట్టి మనం ఫ్యాన్ గుర్తుని గెలిపించుకుంటే మనకి ఇలాంటి మంచి పనులన్నీ జరుగుతాయి. అక్కడ వాళ్ళు వీళ్ళు అందరూ వస్తారు, అన్ని మాటలు చెప్తారు, అన్ని మాటలు వినండి, ఏమని ఇస్తే తీసుకోండి, ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అందరు. జగనన్న పథకాలైతేనేమి అంటే ముఖ్యంగా అవ్వతాతలకి పెన్షన్, ఎవరైతే పెద్ద కొడుకు కూడా ఇంట్లో ఎంతమంది కొడుకులు ఉంటే కూడా మనము అంత కరెక్ట్ గా తల్లిదండ్రులను చూసుకుంటామో లేదో తెలియదు కానీ పెన్షన్ ఒకటో తారీఖు వస్తేనే గంట కొట్టినట్లు ఆరు గంటలకే వచ్చి మళ్ళీ ఏలు ముద్ర వేయించుకొని మూడు వేలు చేతిలో పెట్టేసి పోతారు. అదే విధంగా మన పిల్లలకి అమ్మఒడి అయితేనేమి, పిల్లలకి ఒక తల్లి తండ్రి ఏమైతే సవలత్తు చేస్తామో ఆ సవలత్తు కోసం పిల్లలకి మంచి బట్టలు అయితేనేమి, స్కూల్ డ్రెస్ అయితేనేమి, టై అయితేనేమి, షూ అయితేనేమి, అదే విధంగా ఆ పిల్లలకి బుక్స్ అయితేనేమి చదువుకోవడానికి మళ్ళీ ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలా, పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదవాలా. పొద్దున్న లేస్తే సెల్ ఫోన్లు ఉంటాయి ప్రతి ఒక్క పిల్లల చేతిలో, పొద్దున్న లేస్తే ఇంగ్లీష్ లో చదవాల్సి వస్తుంది. కాబట్టి ఒకటో తరగతి నుంచి ఇంగ్లీష్ మీడియం చదివితే నా భావి భవిష్యత్ పిల్లలు ఎక్కడ పోయినా గెలుస్తారు. ఈ రోజు ఫారిన్ పోతున్నారు, లండన్ పోతున్నారు, అమెరికా పోతున్నారు పిల్లలు. కాబట్టి మన పిల్లలకు కూడా ఇంగ్లీష్ ఖచ్చితంగా కావాలని ఇంగ్లీష్ వ్యవస్థని డిజిటల్ బోర్డులో చూపించి పిల్లల్ని చదవడానికి స్కూల్ కి పంపిస్తాడు.
స్కూల్ పంపించిన తర్వాత స్కూల్ కూడా బాగుండాలా, బెంచీలు బాగుండాలా, స్కూల్ గోడలు బాగుండాలా, స్కూల్ కలర్ఫుల్ గా ఉండాలా, మంచి చెట్లు ఉండాలా స్కూల్లో అని చెప్పేసి నాడు నేడు పథకం కింద ఆ పిల్లలకి కూర్చొని చదువుకోవడానికి మంచి స్కూల్ కూడా రిపేర్ చేపించి బాత్రూమ్ తో సహా దాన్ని రిపేర్ చేపించాడు. ఈ పిల్లలు స్కూల్ పంపిస్తున్నారు తల్లిదండ్రులు అని చెప్పేసి అమ్మగారులకి, మా పిల్లల తల్లిదండ్రులకి, అమ్మకి నేరుగా అకౌంట్ లో పడేటట్లు చేయూత పథకాన్ని ఇచ్చాడు. ఆ చేయూత అమ్మ చేయూత చేయూత ఇచ్చారు. చేయూత కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు చేయూత రాకున్నట్ల, అమ్మఒడి రాకోకున్నట్ల, పెన్షన్ రాకోకున్నట్ల పెన్షన్ రాకోకున్నట్ల ఈ రోజు కోర్టుకేస్తే ఈ రోజు మళ్ళీ కోర్టులోని కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం మన నా రైతులకి నేను అన్యాయం చేయకూడదు, నేనేమైనా ప్రతి ఇంటికి మంచి జరిగి ఉంటే నాకు ఓటేయండి అని చెప్పవలసిన ఒక దమ్ము ధైర్యం ఒక సీఎం ఎవరైనా ఉన్నారు మన రాష్ట్రంలో అయితే అది జగన్మోహన్ రెడ్డి గారే అని నేను చెప్తున్నాను. కాబట్టి ఈ రోజు కూడా రేపు కూడా అది ఆ రైతు సబ్సిడీ ఇన్పుట్ రైతు ఇన్పుట్ సబ్సిడీ ఒకటి, చేయూత ఒకటి కూడా మా అక్క చెల్లమ్మకి కూడా చేయూత కూడా రేపు వస్తా ఉంది. ఈ రోజు పెన్షన్ అందరికీ ఇంటింటికి వచ్చి మన వాలంటరీ మన వాలంటరీ ఇంటింటికి వచ్చి ఇచ్చేవాడు. కాబట్టి ఇంటింటికి వస్తే వాలంటరీ వ్యవస్థ సరిగా లేదు, ఆ వాలంటరీ పిల్లల మీద ఆ అట్లా చేస్తారు, ఇంటికి పోయి ఇట్లా చేస్తారని చెప్పేసి ఏదో కారు కూతులు కూసి ఆ వాలంటరీ వ్యవస్థ ఉండకూడదని చెప్పేస్తే ఈ రోజు బ్యాంక్ లో పడింది ఆ అవ్వ తాతలకి. అవ్వ తాతలు పోయి బ్యాంక్ లో పోయి డబ్బులు తీసుకుంటామంటే ఎండలకి ముప్పై నలభై మంది చనిపోవడం కూడా జరిగింది. ఇప్పుడు ఈ రోజు బ్యాంక్ లో ఏదో కొద్ది గొప్ప అవి చిన్న చిన్న అప్పులు ఉంటాయి, ఆ అప్పులు బ్యాంక్ లో పడిన వెంటనే అక్కడ పెన్షన్ రాకోకున్నట్లు అయిపోయింది. ఇలాంటి ఇబ్బందులు పెడుతున్నాడు మన చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మీరు దీన్ని వాళ్ళు సూపర్ సిక్స్ అని ఏమో ప్రలోభాలు చెప్తున్నారు. అంటే ఫ్రీ బస్సు ఇస్తాము, ఫ్రీ కరెంటు ఇస్తాము, తర్వాత ఇంకా అక్క చెల్లమ్మకి నాలుగు వేలు పెన్షన్ ఇస్తాము అని. ఆయన పద్నాలుగు పదహైదు ఏండ్లు ఉన్నప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎటువంటి మన రాష్ట్రానికి మంచి జరగలేదు. పైపెచ్చు ఇంకా టీడీపీ గవర్నమెంట్ వస్తే వర్షాలు రావని ప్రతి ఒక్కరూ అంటారు. వర్షం వస్తుందో రాదో తెలియదు కానీ మన పండ్లు పండ్లు కూడా అవుతాయి లేదో లేదు. అవన్నీ అబద్ధాలు, అబద్ధాల హామీలు దయచేసి నమ్మద్దండి మీరు. ఎందుకంటే ఈ రోజు ఇన్ని పథకాలు మన ఇంటికి చేరుతున్నాయి అంటే అది కేవలం మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే సాధ్యమని నేను చెప్తున్నాను బంధులారా. ఈ రోజు ఈ రోజు అంటే తండ్రి తండ్రి చేసినవి వన్ నాట్ ఎయిట్ అయితేనేమి, వన్ నాట్ ఫోర్ అయితేనేమి, మరి ఆ ఆరోగ్యశ్రీ పథకం అయితేనేమి, పిల్లలు కొంతమంది ఎంతో మంది ఈ రోజు ఇంజనీర్లు అయ్యి ఈ రోజు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినారంటే ఈ రోజు దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన పథకంతోనే ఎంతో మంది ఇంట్లో ఈ రోజు ఇంజనీర్లు అయినారు.
ఇట్లాంటి తండ్రి చేసిన పనులు చెప్పొచ్చు, తనయుడు చేసిన పనులు చెప్పొచ్చు. ఈ రోజు వాలంటరీ వ్యవస్థ అయితేనేమి, సచివాలయం ఈ రోజు కట్టించారు మన ఊర్లో. సచివాలయం ఈ రోజు మనకేమైనా ప్రతి ఒక్కటి ఒక బర్త్ సర్టిఫికెట్ కానీ ఇంకోటి ఏమైనా పని మీద పోతే సచివాలయం ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ ఆరు నెలలు సంవత్సరం తిరిగినా కూడా మనకి పనులు అయ్యేటివి కాదు అప్పుడు. కానీ ఇప్పుడు ప్రజల దగ్గరికే పాలన అని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మన నా ప్రజలు ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు గురి కాకూడదని చెప్పేసి ఊర్లోనే ఒక సచివాలయం కట్టించి మరి యాభై ఇండ్లకి ఒక కాపలాదారుని పెట్టాడు. అదే విధంగా వాలంటరీ వాలంటరీ వ్యవస్థను పెట్టాడు. ఇది దేశంలోని ఈ వ్యవస్థ ఎక్కడ లేదు బంధువులారా. ఇది దేశంలోనే ప్రతి ఒక్కటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఈ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఈ పథకాలు ఎట్లా చేశారని చెప్పేసి ప్రతి రాష్ట్రం తిరిగి చూస్తుంది ఈ రోజు. కాబట్టి మనం జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి సీఎం చేసుకుంటే ఇంకా మనకంటే ఇప్పుడు ఎన్నో పనులు చేశాడు, ముందు ఇంకా చాలా చేయాల్సి వస్తుంది. కొంతమందికి ఇండ్లకు వచ్చిండొచ్చు, కొంతమందికి రాకపోయిండొచ్చు. ఇంకా ముందు ఈసారి విరూపాక్షని మళ్ళీ గెలిపించుకుంటే సీఎం మళ్ళీ మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎం చేసుకుంటే రోడ్లైతేనేమి, కాలువలైతేనేమి, మంచినీళ్ళ వ్యవస్థ అయితేనేమి ఖచ్చితంగా ఈసారి జరిగి తీరుతుంది అని ఈ సందర్భంగా మాటిస్తున్నాను. కాబట్టి మీరందరూ మీరందరూ ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి వేయించి మన మార్లమడికి గ్రామం నుంచి అత్యంత మెజార్టీతో గెలిపిస్తే మనం కూడా తల ఎత్తుకొని ఆ రోజు మా బూత్లో ఇంత మెజార్టీ ఇచ్చినాము, మా ఊరికి పని చేయాలని ఎమ్మెల్యేని అడగడానికి మనకు జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి మూడో నంబర్కు ఓటు వేసి రెండు ఓట్లు వేసి అత్యంత మెజార్టీతో గెలిపించాలని ఈ రోజు నేను ఈ మార్లమడికి గ్రామంకి వచ్చి నేను ఓటు అర్థిస్తున్నాను. ఈ రోజు టీడీపీ వాళ్ళు మూడు జెండాలు జత కట్టారు. మూడు జెండాలు జత కట్టారంటే ఒక్కరితో ముగ్గురు ముగ్గురు ఎదుర్కొంటున్నారంటే కేంద్ర రాష్ట్రము మళ్ళీ ఇంకా రెండు జెండాలు, ఒకటి బీజేపీ, ఒకటి టీడీపీ, ఒకటి జనసేన. అంటే ఒక్కరిని ఎదుర్కోవడానికి ఇంతమంది గుంపులు గుంపులుగా వస్తాయి. సింగ సింహం సింగల్ గా వస్తుంది. కాబట్టి మనకి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆ శక్తిని ఎదుర్కోవాలంటే మేము గుంపులు గుంపులుగా పోవాలని చెప్పేసి వాళ్ళు శక్తిని ఎదుర్కోవడానికి వస్తారు. ఈ శక్తిని ఎవరు ఏం చేయలేరు. ఈ శక్తిని ఆ ఇలాంటి శక్తులు ఎంతో మంది తోడున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి. మనం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తోడుండి ఈ పథకాలు మళ్ళీ చూడండి, ఇదే పథకాలు కాదు, ఇంకా ఏమన్నా అబద్ధాలు చెప్పిండొచ్చు. ఏవైతే ఇస్తారో, ఏవైతే చేస్తాడో మాట తప్పని మడమ తిప్పని నాయకుడు ఎవరైనా మన రాష్ట్రంలో దేశంలో ఉన్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్తున్నాను.
మీరు మీకు మరొక్కసారి నేను చేతులు జోడించి మన గ్రామానికి వేడుకుంటున్నాను. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి విరూపాక్షన్న గారిని ఎమ్మెల్యేగా చేసి మనం మళ్ళీ రామయ్య గారికి ఎంపీగా ఒక ఓటు వేసి రెండు ఓట్లు మూడో నంబరు మళ్ళీ మూడో నంబరు రెండు ఓట్లు వేసి అత్యంత మెజార్టీతో గెలిపియాలని కోరుతూ నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్.